అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథంలో నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా, ఆ మాట కంటే ముందు ఒక పల్లవి పాడుకుందామండి. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు, ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. ఆమేన్. మనం మళ్ళీ వాక్యదంలోకి వెళ్ళిపోదామండి. చూడండి, 51వ కీర్తనలు, 51వ కీర్తనలు 15వ వచనం చదువుకుందామండి. ప్రభువా, నా నోరు నీ స్తుతిని ప్రచుర పరుచున్నట్లు నా పెదవులను తెరువుము. ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన మన ప్రభువా, మీకే వందనములు, కృతజ్ఞత చెల్లిస్తున్నాం ప్రభువా. మరి వాక్యం చెప్తున్న ప్రభువా, మీరే చెప్పుటకు సహాయం దీవించండి. చెప్తున్న మంచి ధన్యత ప్రభువా, ఈ వాక్యం ప్రతి ఒక్కరు అందరూ సహాయం చేయమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన క్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేసి మీ కృపకు అప్పచెప్పుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. చూడండి, ఇక్కడ ఒక మాట ఉందండి, అమ్మ తెలియజేశాను. ఒకటో మాట ఏంటంటే, చూడండి, మన హృదయంలో పాపం ఉన్నప్పుడు మనం ఏమి చేస్తాము? ఒకటమైన మన హృదయంలో పాపం ఉన్నప్పుడు ఏం చేస్తాము? పాపము లేనప్పుడు ఏం చేస్తాము? పాపం ఉంటే ఏం చేయలేమో అని తెలుసుకుందాం. చూడండి, మన ఈ మాటలో వెళ్ళిపోదామండి. మనిషి హృదయంలో పాపం నిండినప్పుడు దేవుణ్ణి స్తోత్రం చేయడం కష్టం. ఏంటంటే ఒకటే మనం తెలుసుకుంది ఏంటంటే, మేము అనుకున్నాంగా ఏంటంటే, పాపం మన హృదయంలో మనం ఏం చేయలేమంట? దేవునికి స్తోత్రం చేయలేమంట. దేవునికి స్తోత్రము చేయడం కష్టమైపోద్ది. ఎందుకంటే పాపం అంటే హృదయంలో ఉంది కదా, ఆ భారం అంతా పాపమైన అగ్ని మన హృదయంలో నింపుకొని దేవుణ్ణి ఆరాధన చేయడానికి ముందుకు వస్తున్నాము. ఏంటండి, ఆ పాపమైన దుష్టశక్తి దేవుణ్ణి ఆరాధన చేయకుండా ఉద్దేశం మనలో ఉంది. కానీ ఆల్రెడీ అదేం చేసిందని దేవుని దిగి మనకి వెళ్ళకుండా కష్టపడుతుంది. ఏంటండి, ఆ పాపం మనల్ని ఏం చేస్తుంది? ఆ దేవుని స్తోత్రం చేయడానికి ఏం చేస్తుందమ్మా? దూరం పరుస్తుందమ్మా.
నేను దేవుణ్ణి ఆరాధన చేయడానికి, దేవుణ్ణి స్తోత్రం చేయడానికి, దేవుని మహిమపరచడానికి నేను చేసిన పాపము దూరంగా ఉంటుంది, కష్టపడుతుంది, కష్టంలా మారిపోతుంది. అదే నువ్వు పాపం చేయకుండా ఉన్నావు అనుకో, ఆ పాపం లేకుండా ఉన్నావు అనుకో, నువ్వు నీతిగా జీవించావు అనుకో, నీ హృదయం ఎలా ఉండిద్దమ్మా? నీ హృదయం ఎలా ఉండిద్ది? నెమ్మదిగా ఉండిద్ది. అప్పుడు నువ్వు దేవుని నెమ్మదిగా ఆరాధన చేస్తావు. నీకు నెమ్మదిగా దేవునికి ఆరాధన చేయలేని పట్టుదల నేను ఉంటే నీకు ఈరోజు ఆశ నీలో ఉంటే నువ్వేం చేస్తావండి? నీ హృదయంలో పాపం అనేది ఉండదు. దేవుడి దయ ఉండిద్ది నీ హృదయంలో. నీ హృదయంలో ఏముండిద్దమ్మా? దేవుని దయ ఉండిద్ది. ఇది ఇక్కడ మాట. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు, కృతజ్ఞత తెలుస్తున్నాం ప్రభువా. ఇది మరి మీరు చాలా అప్పగిస్తున్నాం ప్రభు. ప్రభు మరి చాలా మంది మృతి చెందుతున్నారు ప్రభువా. ప్రభు క్రైస్తవ కుటుంబం లేకుండా చేస్తున్నారు ప్రభువా. మీరు దీవించండి, కాపాడండి ప్రభువా. దీవించి ప్రతి ఒక్కరి మీద కాపాడండి ప్రభువా. ఈ కాకుండా ప్రతి ఒక్కరి సహాయం చేయండి. వాళ్ళ జీవితం ఎప్పటికే ప్రభువా మారటకు సహాయం చేయండి, దీవించండి ప్రభు. శత్రు నుంచి కాపాడండి ప్రభువా. ప్రభు ఇజ్రాయెల్ దేశం కాపాడండి ప్రభు. అంతేకాకుండా చైనా దేశం కాపాడండి ప్రభువా. ప్రభు వాళ్ళు చాలా భారంగా ప్రయాణం ప్రభావ, మనం ఆరాధన చేస్తున్నారు ప్రభావ, సహాయం చేయండి ప్రభావ. మీరే కాపాడండి ప్రభావ, సహాయం చేయండి వాళ్ళ ప్రభావ, కాపాడండి ప్రభావ. వాళ్ళ శత్రువులను మార్చండి ప్రభువా. చాలా చంపేస్తున్నారు ప్రభావ, సహాయం చేయండి. క్రైస్తవ కుటుంబం లేకుండా చేస్తున్నారు ప్రభువా. మీరు వాళ్ళ హృదయాలు మార్చండి ప్రభావ, సహాయం చేయండి ప్రభు. ఆయన వాళ్ళు ప్రభు, ఆయన ప్రభావ వాళ్ళు ఆరాధన ఆపట్లేదు ప్రభావ, మీరు స్తుతించమానట్లేదు ప్రభావ, మీరు సహాయం చేయండి వాళ్ళు ప్రభావ. మీరే దీవించి వాళ్ళు ఘనపరచండి ప్రభావ, సహాయం చేయండి ప్రభావ. పడిపోయి మీరు నిలబడతారా ప్రభావ, సహాయం చేయండి. పడిపోతుంది నిలబడుతుంది ప్రభావ, సహాయం చేయమని దీవించమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేసి మీ కృపకు అప్పచెప్పుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.